కలియుగ వైకుంఠ స్వామికి ద్రోహం చేసిన జగన్ క్షమాపణ చెప్పాలి. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. దొంగ యాత్రలు ఆలయ సందర్శన చేస్తే చేసిన పాపాలు పోవని, అలానే సాక్షాత్తు కలియుగ వైకుంఠ స్వామికి ద్రోహం చేసిన జగన్ రెడ్డి ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు డిమాండ్ చేశారు. బుధవారం వినుకొండ పట్టణంలో టీడీపీ కార్యాలయంలో రాత్రి 7 గంటల సమయంలో భాగంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ రెడ్డి పాలనలో తిరుమల ఆలయంలో చేయకూడని అపచారాలను కూడా చేశారంటూ ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు Telugu Desam party, Janasena party, BJP party నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
చేసిన దోపిడీలన్నీ చేసి, అరాచకాలన్నీ చేసి, ఆలయాలను అపవిత్రం చేసి, బ్రాంది విస్కీలు కల్తీ చేసి, చివరికి కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డును కూడా కల్తీ చేసినటువంటి ఘోరమైన నేరాలు చేసి, పాపాలు చేసి, ఈరోజు ఆలయాల దగ్గరికి వెళ్ళి మొక్కుంటే, పూజలు చేస్తే అవి పరిష్కారం అయిపోతాయా? దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడా? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామి దగ్గర క్షమాపణ చెప్పి కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులకి క్షమాపణ చెప్పి దోచుకున్న డబ్బులన్నీ ఆ హుండీలో వేస్తే ఏమన్నా కొద్దిగైనా పాపాలు కొద్దిగా తగ్గుతాయేమో. అంతేగాని చేసిన పాపాలన్నీ చేసి ఈరోజు వెళ్ళి మళ్ళీ మెట్ల మీద వెళ్ళి మెట్ల పూజ చేసి ఆలయాల దగ్గరికి వెళ్ళి పూజ చేస్తే దేవుడు ఒకసారి క్షమించేస్తాడా మిమ్మల్ని? మీరు చేసిన పాపాల ఘోరాలకి ప్రజలు క్షమించలేదు కాబట్టి 151 సీట్ల నుండి 11 సీట్లు ఇచ్చారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలా జగన్మోహన్ రెడ్డి? కాకి ఎన్ని తీర్థయాత్రలు చేసినా పుణ్యఫలం పొందలేదని పెద్దలు చెప్తారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఒక నాస్తికుడు, ఏ దేవుని నమ్మడు. ఆయన ఓటు కోసం పేరుకి క్రిస్టియన్ చెప్పుకుంటాడు. నువ్వు నిజమైన క్రిస్టియన్ అయితే అవినీతి చేస్తావా? నువ్వు నిజమైన క్రిస్టియన్ అయితే వ్యభిచారం చేస్తావా? వ్యభిచారం చేసేవాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు క్రిస్టియన్ ఎలా అవుతారు? జగన్మోహన్ రెడ్డికి ఒక్క మంచి లక్షణం కూడా లేదు. యేసు ప్రభును పూజించే అర్హత లేదు జగన్మోహన్ రెడ్డికి.
నిజమైన నాస్తికుడు జగన్మోహన్ రెడ్డి. యేసు ప్రభుని నమ్మడు, వెంకటేశ్వర స్వామిని నమ్మడు. ఆయన నమ్మిందల్లా అవినీతితో లక్షల కోట్లు సంపాదించడాన్ని, ప్రపంచంలో పెద్ద కుబేరుడు అవ్వాలని. ఆయన నమ్మింది అవినీతి సొమ్ముని. ఒక్క అవకాశం అని చెప్పి ప్రజలు అవకాశం ఇస్తే దోపిడీని నమ్ముకున్నాడు. అంటే ప్రజలు అమాయకులు కాదని తెలుసుకోవాలా జగన్మోహన్ రెడ్డి. వైసీపీ నాయకులకి హెచ్చరిక చేస్తున్నా, జగన్ అండ్ కోకి హెచ్చరిక చేస్తున్నా.